హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం అనితా sarees అండ్ డిజైనర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. cotton sarees అలాగే డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఓన్ manufacturers అండి. కాటన్ డ్రెస్ అండ్ శారీస్కి ఓన్ manufacturers అనమాట. అలాగే tie and dye, screen print, block print ఇలా ప్రింట్స్ అయితే వాళ్ళు ఓన్గా చేసి చీరలు అయితే తయారు చేసి హోల్సేల్గా అయితే సేల్ చేస్తుంటారండి. హోల్సేల్గా కావాలి సేల్ కోసం అంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి అయితే sarees చూసుకొని తీసుకోవచ్చండి. అలా మన దగ్గర ఉన్న శారీ, పట్టు శారీ కానీ లేదంటే ప్లెయిన్ శారీ ఇలా ఉంటాయి కదా, వాటిపైన ప్రింట్ వేయించుకోవాలంటే కూడా వేయించుకోవచ్చు అనమాట. వాళ్ళ దగ్గర బుక్లెట్ ఉంటుంది. సో బుక్ డిజైన్ చూసేసి మనకు కావాల్సిన ప్రింట్ వేయమంటే వేస్తారు. Block print, tie and dye, screen print ఇలా ఏ ప్రింట్ కావాలన్నా వేసిస్తారండి. సో మంచి డిజైనర్ వేరుగా మన శారీ తయారు చేసుకోవచ్చు అనమాట. వీడియోలో మెన్షన్ చేసిన ప్రైజ్లన్నీ కూడా రీటైల్ ప్రైజెస్ ఏనండి. సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా స్టోర్కి అయితే వెళ్ళొచ్చు అండి. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అయితే కనుక్కోండి. హోల్సేల్గా కావాలంటే హోల్సేల్ ప్రైజెస్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసి కాటన్ శారీ అండి. మంచి జాజు కలర్ ఉందన్నమాట. జాజు కలర్ శారీకి ఇలా పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. సో మనకు డబుల్ షేడ్ లాగా కనిపిస్తుంది లైటింగ్కి. సో ఇది జాజు కలర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 700. అండ్ ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసి కలంకారీ బ్లాక్ శారీ అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు కౌ డిజైన్తో బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది డోరియా కాటన్ అండి. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంది, డోరియా కాటన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 800 ఉంది. ఇప్పుడు మీరు చూసే శారీ వచ్చేసి బ్లాక్ ప్రింట్ అండి, మల్మల్ కాటన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా వస్తుంది. సో 2x2 అనమాట. దీనికి లైనింగ్ అనేది అవసరం ఉండదు. సో పళ్ళు వచ్చేసరికి అలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. సో కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. సో ఇప్పుడు మీరు చూసారు కదండి, ఈ శారీలో కలర్స్ అండ్ ఇంకా డిజైన్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. ప్రింట్ కూడా వేరే వేరేలాగా వస్తుంది అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీ స్టోర్కి వచ్చినట్టయితే ఇంకా ఎక్కువ కలర్స్ చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది మలై కాటన్ అండి, మల్మల్ కాటన్. పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్గా వస్తుందండి, 2x2. All over sari అయితే ఇలా ఉంది. లైట్ స్కై బ్లూ కలర్ ఉంది. ఇందులో ఇంకా కలర్స్ దొరుకుతాయి. సో దీని కాస్ట్ వచ్చేసరికి 900 అండి. ఇప్పుడు మీరు చూస్తుంది డోరియా కాటన్ అండి. సో కాస్ట్ వచ్చేసి 800 ఉంది. ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్కి వస్తే మీరు ఎక్కువ కలెక్షన్ అనేది చూడొచ్చు. డోరియా కాటన్లోనే మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ అండ్ డిజైన్స్తో ఉన్నాయి. కాస్ట్ వచ్చి 800. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా డోరియా కాటన్ అండి. బాడీ వచ్చేసరికి ఇలా ఉంటుంది, కలంకారీ ప్రింట్తో. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది.
పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. డోరియా కాటన్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 800 ఉందండి. ఇప్పుడు మీరు చూస్తుంది కోటా కాటన్ అండి. సో పైన వచ్చేసి మనకు బార్డర్ అలా వస్తుంది రన్నింగ్. ఇక్కడ కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. టై అండ్ డై వర్క్ అయితే ఉందన్నమాట. టై అండ్ డై ప్రింట్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇలా కలంకారీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మనకు సపరేట్గా వస్తుందండి. సో కలంకారీ ప్రింట్తో 2x2 blouse ఉంటుంది. సో లైనింగ్ అయితే మీకు అవసరం లేదండి. సో లైనింగ్ లేకున్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్లాత్ అనేది థిక్గా ఉంది. సో శారీ అంతా కూడా ఇలా ఉంది. కాస్ట్ వచ్చేసి 1200. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా మల్మల్ కాటన్ అండి. టై అండ్ డై బార్డర్ వచ్చింది. మిడిల్లో అయితే ఇలా కలంకారీ డాల్స్తో ప్రింట్ అయితే వచ్చింది. సో మంచి కలర్ కాంబినేషన్ అండి. బ్రౌన్ బార్డర్ అలాగే లైట్ లావెండర్ కలర్ అయితే ఉంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంది. బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు ఆ కలరే ఉంది. బ్లౌజ్ మనకు సపరేట్గా వస్తుంది. సపరేట్ పీస్ బ్లౌజ్ వస్తుందండి, 2x2. ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్. దీని కాస్ట్ వచ్చి మనకు 1000 రూపీస్ ఉంది. సో బ్లాక్ ప్రింట్ వచ్చేసి మనకు 1000 రూపీస్ ఉంటుందండి. స్క్రీన్ ప్రింట్ అయితేనేమో 900 అలా ఉంటుంది. సో ఇది సపరేట్గా బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. So cost 1000 rupees. ఇప్పుడు మీరు చూస్తుంది మల్ కాటన్లోనే 100 కౌంట్ అండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా tie and dye shibori print అయితే వచ్చింది.
అదే బ్లౌజ్.
అండ్ పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. పళ్ళు ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 100 కౌంట్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకు 700 ఉంది. సో పళ్ళు అలాగే బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ ఇలా పర్పుల్ కలర్ పైన ఇలా టై అండ్ డై వర్క్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 700 అండి. సో మీకు ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా రీటైల్ ప్రైజే. సింగిల్ పీసెస్ కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సింగిల్ శారీ కూడా బై చేయొచ్చు. అలాగే హోల్సేల్ ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది. హోల్సేల్ కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి అయితే తీసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది పిచ్వై ప్రింట్ కాటన్ శారీ అండి. 100 కౌంట్. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందన్నమాట. కౌ డిజైన్ వచ్చి. సో బార్డర్ వచ్చేసరికి మనకి కింద ఇలా ఉంటుంది. అండ్ పైన వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు.
పళ్ళు ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
Same
blouse కూడా మనకు పళ్ళు ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ వస్తుంది. సో మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్కి వైట్ కలర్ బార్డర్ అయితే ఉందండి. కాస్ట్ వచ్చేసరికి 700.
colours available.
ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలర్ తీసుకోవచ్చండి. సో రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్న శారీ కాటన్ శారీ, అలాగే డిజిటల్ ప్రింట్ బార్డర్ అయితే వచ్చిందండి. ప్లెయిన్ శారీ ఇష్టపడే వాళ్ళకి ఇలా ప్లెయిన్గా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా మీకు డిజిటల్ ప్రింట్తో పళ్ళు అయితే ఉంటుందండి. రన్నింగ్ పళ్ళే ఉంటుంది, ప్రింట్ వస్తుంది. బార్డర్ మీకు ఆల్ ఓవర్ ఇలా కింది సైడ్ బార్డర్ ఇలా ఉంటుంది. పైన వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది శారీ. ఫుల్ శారీ మనకు ప్లెయిన్ వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి. కాస్ట్ వచ్చేసి 700 అండి. 100 కౌంట్ కాటన్ శారీ ఇది కూడా. సో ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. స్టోర్కి వస్తే మీరు ఇంకా ఎక్కువ కలర్స్ అయితే చూడొచ్చు. చూసేది మల్మల్ కాటన్ అండి. సో ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే చూద్దాం. చూడండి, గ్రేకి పింక్ బార్డర్ అయితే వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కలంకారీ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మనకి ఇలా క్రాస్ ప్రింట్ అయితే వచ్చిందండి, బ్లాక్ ప్రింట్. సో గ్రే కలర్కి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. Cross print and flower print అయితే వచ్చింది. నెక్స్ట్ శారీ, సో ఇది చూడండి, బాక్స్ డిజైన్ అయితే వచ్చింది. లైట్ క్రీమ్ కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి లైట్ లెమన్ ఎల్లోకి బ్రౌన్ కలర్ క్రాస్ ప్రింట్ అయితే వచ్చిందండి, బ్లాక్ ప్రింట్. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు 120 కౌంటే. లైట్ గ్రే కలర్కి మనకి ఇలా డార్క్ కలర్ బార్డర్ అయితే ఉందండి. ఎలిఫెంట్ కలంకారీ ప్రింట్ అయితే ఉంది. So next sari, so చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క శారీ చూస్తుంటే ఏ శారీకి ఆ శారీ సూపర్గా ఉంది. సో ఈ శారీస్కి అన్నిటికీ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి 1000 రూపీస్ ఉంది. సో మీకు ఏ శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఫోటో సెండ్ చేసి ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. నియర్గా ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి అయితే రావచ్చు. సో స్టోర్కి వచ్చి మీరు సింగిల్ శారీ కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చెప్పే ప్రైజెస్ అన్నీ కూడా రీటైల్ ప్రైస్. హోల్సేల్ కావాలంటే మీరు బల్క్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. బల్క్ లాగా తీసుకుంటే మనకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది అనమాట. హోల్సేల్ ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది.
మీకు cotton sarees అయితే నెంబర్ ఆఫ్ sarees ఉన్నాయండి. 100 కౌంట్, 120 కౌంట్, మల్మల్ కాటన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా బాందిని sarees.
ఇవన్నీ బాందిని sarees అంటారు.
సో ఇది వచ్చేసి కలంకారీ బార్డర్ వచ్చి బాందిని ప్రింట్ అయితే వచ్చింది ప్లెయిన్ శారీ పైన. సో చాలా బాగుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. సో కాటన్లో మీకు అన్ని రకాల sarees అయితే ఉన్నాయండి. కోటా sarees ఉంది, Kota cotton, Doria cotton, ఇలా డిఫరెంట్ different cotton అయితే ఉన్నాయి.
Kota cotton, Doria cotton, mul cotton
మల్ కాటన్ ప్రింట్లో కూడా మనకు చాలా వేరియేషన్స్, డిఫరెంట్ ప్రింట్ ఇలా ఉన్నాయండి. సో ఓన్ మ్యానుఫ్యాక్చర్ అయితే ఉంది వీళ్ళకు. సో ప్రింట్ అనేది వీళ్ళే వేస్తారు. సో ఆ ప్రింట్ కూడా మీకు చూపిస్తాను. సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. కాటన్ శారీ కట్టే వాళ్ళకైతే ఇక్కడ నెంబర్ ఆఫ్ sarees అయితే దొరుకుతాయి. సో చూడండి, ఇది tie and dye print, shibori print కూడా అంటారు.
కూడా ఇవాళ కొత్తగా
సో ఇది ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లవర్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్ వచ్చింది. వైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకైతే వైట్ ప్రింట్లో కూడా sarees ఉన్నాయండి. సో ఇది చూడండి, వైట్ శారీకి పింక్ కలర్ కలంకారీ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలా ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. సో ఇది చూడండి, వైట్ పైన పోచంపల్లి ప్రింట్ అయితే ఉంది. సో సూపర్గా ఉంది. కొంతమంది వైట్ శారీసే కడతారు కదా, అలాంటి వాళ్ళకైతే వైట్లో చాలా ప్రింట్ అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లో వైట్ sarees అయితే నెంబర్ ఆఫ్ కలర్ ప్రింట్తో ఉన్నాయి. సో చూడండి, ఇది సింగిల్ డిజైన్ ఉంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా పోచంపల్లి ప్రింట్ అయితే వచ్చింది. ఇప్పుడు చూస్తుంది మీరు Warli print doria cotton sari అండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా ఉంటుంది. శారీ చూసారు కదా, డబల్ షేడ్ అనేది ఉంది. కింది సైడ్ మనకు డార్క్ కలర్ వచ్చింది, పైకి వెళ్ళేసరికి ఇలా లైట్ కలర్ అయితే ఉంటుంది. Double shade sari, all over sari doll print ఉంటుంది. సో కింద వచ్చేసరికి ఇలా ఎలిఫెంట్ ప్రింట్ ఉంటుంది.
colours available.
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సో చాలా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ కావాలంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి అయితే తీసుకోవచ్చండి. సో ఇలా డబుల్ షేడ్లో ఉంది శారీ అయితే చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేసరికి 800 అండి. సో నెంబర్ ఆఫ్ sarees ఉన్నాయండి. 700, 800, 1000, 1200 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఎక్కువ కలెక్షన్స్ అనేది చూడొచ్చు.
అండ్ మీరు ఆల్రెడీ sarees సేల్ చేస్తున్నా లేదంటే షాప్ ఉన్నా కానీ, సో బల్క్ లాగా హోల్సేల్గా sarees కావాలనుకుంటే మీరు వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి అయితే చెక్ చేసుకోండి. అంటే బల్క్ లాగా హోల్సేల్ ప్రైస్లో ఎంత పర్చేస్ చేయాలి, ప్రైస్ ఏంటని చెప్పేసి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవచ్చండి. వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే కాటన్ శారీస్కి ఇప్పుడు మంచి డిమాండ్, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో మంచి డిమాండ్ అయితే ఉంది కాటన్ శారీస్కి. సో సేల్ చేయాలనుకునే వాళ్ళు ఒకసారి వీళ్ళనైతే కాంటాక్ట్ అయ్యి అయితే చెక్ చేసుకోండి.
అండ్ ఇక్కడ చూపిస్తున్న ప్రింట్స్ వచ్చేసి మన శారీ పైన, మన ఓన్ శారీ పైన మనం వేయించుకోవాలనుకుంటే సో శారీ తీసుకెళ్ళి అక్కడ ప్రింట్ అవి చూపిస్తారు. ఏ ప్రింట్ కావాలన్నా కానీ వాళ్ళు వేయిస్తారనమాట. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా మనం చెప్పి చేయించుకోవచ్చండి. పట్టు శారీ కానీ, ప్లెయిన్ శారీ కానీ, కాటన్ శారీ కానీ, ఇలా ఏ శారీ తీసుకెళ్ళినా కానీ వాళ్ళు ప్రింట్ అనేది వేసిస్తారు. అండ్ ఆ డీటెయిల్స్ కూడా మీరు కాల్ చేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ అడ్రస్ వచ్చేసి Prashanti Nagar, high tension lane road అండి, ఏఎస్ రావు నగర్, నియర్ ECL అనమాట. సో మీకు అడ్రస్ గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కూడా వాళ్ళకి కాల్ చేసి అయితే కనుక్కోవచ్చండి. అండ్ వీళ్ళ unit screen print and block print unit ఉందని చెప్పాను కదా, సో అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూస్తాను అండి. ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయిపోయిందనమాట, అందుకని చెప్పేసి అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇలా ఆల్ ఓవర్గా పట్టు sarees పైన కూడా కలంకారీ ప్రింట్ వేయించుకుంటున్నారు కదా, అలాగే షర్ట్స్ పైన, కుర్తాస్ పైన, డ్రెస్సెస్ పైన, బ్లౌజెస్ పైన కూడా కలంకారీ ప్రింట్ అనేది వేయించుకుంటున్నారు. ఇక్కడ చూపిస్తున్నవి అవేనండి. బోట్ నెక్ బ్లౌజ్ అయితే మనకు బ్యాక్ సైడ్ ఒక బొమ్మ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే కుర్తీస్ పైన కూడా పార్టీ ఫంక్షన్స్ కూడా మెన్స్ కుర్తీస్ పైన కూడా ఇలా కలంకారీ ప్రింట్ అనేది వేయించుకుంటున్నారు. ఇప్పుడు మంచి ట్రెండ్ అనమాట ఇలా కలంకారీ ప్రింట్ వేయించుకోవడము. వాటికి కూడా ఇక్కడ చూపించే డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు నియర్గా ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళైతే తీసుకోండి, రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వండి. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.